మొన్న అనుకోకుండా చంద్రబాబు గారిని ఎవరో చెప్పారు, మిత్రుడు, మీలాంటి ఒక మీడియా మిత్రుడు, నేను క్లబ్లో ఆగాను. లోకేష్ గారిని నేను దాదాపు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు I met five times ఆయన ఇన్విటేషన్ మీద. నాకు పరిచయం లేదు. బాబు గారిని కూడా రెండు వేల పదిహేను తర్వాత నేను ఇప్పటి వరకు కలవలే. రేవంత్ రెడ్డి గారి కూతురు జైలు నుంచి వచ్చాడు, వరపూజ నాడే కలిశారు. అంతకుముందు చాలా ఎపిసోడ్లు ఉండే, అవన్నీ జ్ఞాపకం చేసుకున్నాం. అవి చెప్పేటి కాదు. తొంభై ఆరులో తొంభై ఎనిమిదిలో పెద్ద తలకాయలు కథం పట్టించాం, శంకరగిరి మాన్యాలు పట్టించాం. హేమాహేమి ఇందిరాగాంధీ క్లోజ్ అనుకునేవాడిని శాల్తీ లేకుండా పెద్దపల్లిలో వెంకటస్వామి గారిని తొంభై ఎనిమిది, సుగుణకుమారిని క్యాండిడేట్ అనేది పదమూడు జనవరి పద్నాలుగు నాడు సంక్రాంతి, ఇరవై ఒకటి ఎలక్షన్ అయింది ఫిబ్రవరి. ఫినిష్ అప్ చేశాను, తీసుకెళ్లిందే నేను. ఎనభై మూడు జూన్లో జరిగిన ఉప ఎన్నిక కోదాటి రాజమల్లు గారు చనిపోతే, ఈయన నిరుద్యోగి అప్పుడు కేంద్రం నుంచి మంత్రి అయి డెబ్బై ఏడు తర్వాత డెబ్బై ఎనిమిది ఇక్కడ మంత్రి అయ్యాడు. తెలుగుదేశం అధికారం వచ్చింది. ఈయన అప్పచెప్పిండు రామారావు గారికి, టికెట్లను హైదరాబాద్ వాళ్ళని తీసుకుపోయి సిట్టింగ్ ఎమ్మెల్యేలను కథం పట్టించిండు. అతనికి ఎనభై మూడులో ఇందిరాగాంధీ జూన్లో టికెట్ ఇవ్వలే బై ఎలక్షన్లో. రా రాజీవ్ గాంధీ గారు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో టికెట్ ఇవ్వలే అతనికి. నంది ఎల్లయ్య అని ఇప్పుడు మాదిగ మాల ఇష్యూ వస్తుంది కదా, అప్పుడు ఆరే, ఇప్పుడు ఏడు, ఆరులో ఆరుకు ఆరు మాల. ఫస్ట్ టైం నంది ఎల్లయ్యకు ఉప ఎన్నికల్లో టికెట్ దొరికాది. ఈయన ఎప్పుడైతే జూన్లో మన మార్చ్ సెవెంటీ ఎయిట్లో మంత్రి అయిన తర్వాత, ఇది నేను అవుట్ ఆఫ్ the turn అక్కడ మాట్లాడలేదు అనుకోండి. సో ఆ బై ఎలక్షన్ లోక్సభ వస్తే హాషం గారిదేమో శివశంకర్ గారు ఎన్నికయ్యాడు, పి శివశంకర్ సెవెంటీ నైన్ జనవరి ఐదు జూన్లో రాజీనామా ఇచ్చారు, ఎమ్మెల్సీలు అయ్యారు. ఎమ్మెల్సీ అయినాక పదిహేను రోజులు జూన్లో ఎమ్మెల్సీ అయ్యారు. అప్పుడు అన్ని జూన్లో వస్తాయి, ఇప్పుడు మార్చిలో మనకి ఎట్లయితే రాజ్యసభ వస్తాయి. సో అతనికి ఎనభై నాలుగు టికెట్ ఇవ్వాల, ఎనభై తొమ్మిదిలో తీసుకెళ్లాను. నాకు అన్యాయం చేసిండని తొంభై ఒకటిలో ట్రై చేసినా అని వీలుగానే బాబు గారికి ఏదైతుందో ప్లాన్ ఇచ్చి, అంతకుముందు దేవయ్య గారికి రామారావు గారు తొంభై ఒకటిలో ఇచ్చాడు మాల, అండ్ తొంభై ఆరులో వీరిచ్చారు. నేను చెప్పాను మాదిగ అభ్యర్థికి ఇవ్వండి, ఫినిష్. అక్కడ మాదిగ పాపులేషన్ పెద్దపల్లి. సుగుణ కుమార్ అని ఒక ఎన్ఆర్ ఎన్ఆర్ఐ కొండను తవ్వి ఒక చిట్టెలకని తెచ్చిండు అన్నాడు. ఆ చిట్టెలకను కొట్టడంలో నా పాత్ర అది గుర్తు చేశాను. తొంభై ఎనిమిది చెప్పలేను ఆ మాట. అలాగే ఈ ప్రభుత్వానికి ఈరోజు ఇక్కడ కానీ అక్కడ కానీ శిశుపాలుడా రావణాసురుడా, రెండు రావణాసురు వదైంది, శిశుపాల వదైంది.
ప్రజలు మంచి తీర్పిచ్చారు. మీరు గతంలో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి మీరు మూడు సార్లు ఉన్నారు. బట్ ఈ మీరెన్నడూ ప్రజలకు ఇంటర్వ్యూస్ ఇట్లా అంటే ఇంత వేల మంది జనములు కలవాలి. మొన్న నేను కలిసింది అది నాలుగో వారం అని చెప్పాను శనివారం. ఇది కంటిన్యూ చేయండి. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ కంటే ముందు ధర్మదర్శనం ఇస్తుండే, వేల మంది ఏదైతుందో లాన్లో కూర్చుండే వాళ్ళు. అట్లే ఎనభైలో మధ్యంతర ఎన్నికలు గెలిచిన తర్వాత మళ్ళా ప్రధాన అయిన తర్వాత జనతా ప్రభుత్వం పోయి నేను కలిశాను. ఏఐసిసి జనరల్ సెక్రటరీస్ అక్కడ లాన్లో ఉండేవాళ్ళు. ఏఐసి జనరల్ సెక్రటరీ వచ్చి ఏదైతే పిటిషన్ ఇస్తారో ఏ స్టేట్ పిటిషన్ కూడా ఆ స్టేట్ జనరల్ సెక్రటరీకి ఇస్తే వాళ్ళు ఆ కన్సర్న్ పార్టీయా లేకపోతే మినిస్ట్రీ డిపార్ట్మెంట్కు వాళ్ళు పర్సూ చేసేవాళ్ళు. ఈ సిస్టమ్ను మీరు ఎవరికైతే న్యాయం జరగదో, ఎవరికైతే అన్యాయం జరగదో అక్కడ ఎమ్మెల్యేనా లేకపోతే జిల్లా మంత్రా ఎంఆర్ఓనా కలెక్టరా న్యాయం చేసే అవకాశం లేకపోవచ్చు. ఎలాగైతే lower court, district court, high court, supreme court ఎట్లేదో మీరు you are the boss. దానికి ఒక అవుట్వర్డ్ ఇన్వర్డ్ లెక్క పెట్టి ఏదైనా వచ్చినప్పుడు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపి ఏదైతే జెన్యున్ ఇష్యూ ఉందో outward inward one month two months target పెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఆ లెటరు ఆ పరిష్కారం అయింది ఏదైతుందో ఆ కన్సర్న్ పర్సన్ పోవాలి. అలాగే ఈ ఏదైతే మీరు పబ్లిక్ ఇంటర్వ్యూస్ ఇస్తుందో దీన్ని కంటిన్యూ చేయండి. లోకేష్ గారు కూడా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి. రాజశేఖర రెడ్డి గారి పేరు మర్చిపోయినా చెప్పలేదు అనుకోండి, రాజశేఖర రెడ్డి గారు ఇందిరాగాంధీ చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఎవ్రీ డే మీ అందరికీ తెలుసు, మార్నింగ్ హైదరాబాద్లో ఉంటే, జిల్లాలో ఉంటే ఇది మంచి పద్ధతి సార్ అని చెప్పాను. ఈ రాష్ట్రంలో ఇక్కడ అక్కడ లోటు బడ్జెట్ ఉంది. ఒక బలరామకృష్ణ గారు అని ఈ కృష్ణా జిల్లా యాభై ఏడు నుంచి అరవై రెండు దుగ్గిరాల బల బలరామకృష్ణయ్య అరవై ఐదులో తొమ్మిది వందల ఇరవై ఎకరాలు లియోనా దగ్గర కొన్నాడు. లియోనా అంటే Shamirpet, Leona resort and Alankrita prime లేదా ఓఆర్ఆర్. ఈ రోజు వేల కోట్ల ప్రాపర్టీ. అతను ఎనభై రెండులో చనిపోయాడు. అరవై ఐదులో కొని అరవై ఐదులో కొని ఇరవై ఒక్క మంది మీద, అప్పుడు సీలింగ్ లేదు. ఆయన ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు అమెరికా వెళ్లారు. వాళ్ళ పిల్లలు ఇరవై ఒక్క మంది మీద సేల్ డీట్ ముటేషన్ చేసిండు. అది వాళ్ళు పోరాటం చేసిండ్రు. ఇప్పటి వరకు ట్యాంపరింగ్ రికార్డ్స్ ఆయన ఎంబడి ఎవరైతే ఉన్నారో వాళ్లే ట్యాంపరింగ్ చేశారు, దొంగలు. దాంట్లో ఇప్పుడు సంతోష్ అని రాజ్యసభ కొన్నాడు, అలాగే మల్లారెడ్డి మంత్రి కొన్నాడు, ఇంకా చాలా మంది అనుకోండి, ఇద్దరు పెద్దలు. వాళ్ళందరూ ఏతుందో మేము అనుకోకుండా మా ఒక యాదవ్ బిడ్డలు, నా ఒక మిత్రుని చనిపోయాడు తల్లిదండ్రులు, ఆదిత్య యాదవ్, పదమూడు మంది ఇల్లంతకుంట మండల్ కరీంనగర్ హుజూరాబాద్ లో ఉంటుంది. పదమూడు మంది పదహారులో అగ్రిమెంట్ చేసుకున్నారు, కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి. దాన్ని మేము పదహారు అంటే మొన్న ఆగస్టులో, నేను పోయిన ఆగస్టులో ఎంటర్ అయ్యాను, అది సాల్వ్ అవుతుంది. తొమ్మిది వందల ఇరవై ఎకరాలకు తొమ్మిది వందల ఇరవై ఎకరాలు అది ఏమంటారు ధర్నీలో ఉంది, పాస్బుక్ ఉంది, రైతు బంధు వచ్చింది, ఓఆర్ఆర్లో పోయిన ప్రాపర్టీ వచ్చింది. దాంట్లో ఐటీసీ ఐటీసీ నూట ఎనభై తొమ్మిది ఎకరాలు అన్నీ ఉల్టా బలరామకృష్ణ కుటుంబ సభ్యుల పేరు మీద వస్తుంది. మేము మా మిత్రులు దానికి నేను సహాయం వన్ ఇయర్, నేను ఆగస్టులో అంటే ఇప్పుడు ఆగస్టు కంప్లీట్ అవుతుంది. It will court will judgement reserve అవుతుంది. దానికి డబుల్ బెంచ్ పోతే స్టే రాదు, సుప్రీంకోర్టు స్టే రాదు, కేవిటేస్తాం. ఎందుకు అనంటే ట్యాంపరింగ్ రికార్డ్ అదే పొజిషన్లో ముప్పై ఏళ్ళు ఉంటే లిమిటేషన్ యాక్ట్ అవుతుంది. అమ్మినా అతనికి అమ్మాలా, వ్యవసాయం చేసుకుంటే కూడా ఆయన నువ్వు చేసుకోకపోతే ఆయనకి ఇవ్వాలా. ఇది ట్యాంపరింగ్ రికార్డు కనుక దీనికి క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఇది అయిన తర్వాత ప్రభుత్వము మొన్నటి చర్చల్లో మీకు మళ్ళీ బిల్డింగ్లు అడిగారు, ఇవ్వనని పేపర్లో వచ్చింది. మీ ఆన్సర్ నాకు అవసరం లేదు, ఏ ఒక్కదానికి నేను ఆన్సర్ తీసుకోలేదు చంద్రబాబు గారితో. ఎందుకంటే ఆయన మాట్లాడింది నేను బయట చెప్తే ఆయన ముఖ్యమంత్రి, అది తప్పుగా సంకేతం పోతుంది. సార్, ఐదు ఎకరాలు ఇప్పుడు ఏదైతుందో ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ సెప్టెంబర్లో మళ్ళీ వస్తున్నాం. లాస్ట్ వీక్ అమెరికాలో ఉన్నాడు ఆ G P, we are going to give five acres to the అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి విత్ రిజిస్ట్రేషన్ ఇరవై మూడు లక్షలు మినిమం ఉంది, ముప్పై మాక్సిమం ఉంది, ఇరవై పర్సెంట్ పెరగచ్చు. రిజిస్ట్రేషన్ పైసలు కూడా దాతలు ఇస్తారు. అది పది కోట్లు విత్ ఇన్ సిక్స్ మంత్స్ అవుతుంది. అక్కడ గెస్ట్ హౌస్ కట్టడానికి మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అక్కడి ప్రభుత్వం దగ్గర లేవు. వాటికి తిరుపతిలో ఎలాగైతే గెస్ట్ హౌస్లు ఎలాగైతే గెస్ట్ హౌస్లు పారిశ్రామికవేత్తలు కట్టి వాళ్ళే మెయింటైన్ చేస్తారు, బల్బులు బెడ్షీట్లు అన్ని మొత్తం స్టాఫ్ ఆ విధంగా చేసి సంవత్సరానికి మూడు వందల అరవై రోజుల్లో ముప్పై రోజుల ఇరవై రోజుల వాళ్లకు ఉంటుంది. కడమది మీరు యూజ్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి రేపు రేపంటే ఆరునాడు ఆరునాడు రాత్రి చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ మనకు ఆరు సాయంత్రం, ఆరు పొద్దునైతుంది న్యూయార్క్. రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడికి పోతుంది? డల్లాస్. ఎవరైతే ఈ జీపీ హోల్డర్ ఈ యాదవ్ ఉన్నాడో పది ఎకరాలు ఆఫర్ ఇస్తున్నాడు. కానీ ఇది మాది కంప్లీట్ కాలేదు, నెక్స్ట్ మంత్ అవుతుంది. అయినాక మేము ఇక్కడ వచ్చి మీ ప్రెస్ ముందు ఇచ్చి ఇది విత్ రిజిస్ట్రేషన్. అది పది ఎకరాల రాష్ట్ర ప్రభుత్వానికి. పక్కకు హెలిప్యాడ్ ఉంటుంది, పక్కకు యాభై ఎకరాల ఇది మన గోల్ఫ్ ఉంటుంది. రెహజాల్లో అక్కడ సెవెన్ స్టార్ కడుతున్నారు. కన్వెన్షన్ సెంటర్ ఏషియాలో నెంబర్ వన్ ఇప్పుడు హైదరాబాద్ కట్టింది, ఏది నోవోటల్లో, దానికంటే బెటర్. ఇవన్నీ చేస్తాము. అలాగే మీ హయాంలో జన్మభూమి టెన్ పర్సెంట్ లక్ష రూపాయల పనికి పదివేలు ఇస్తే తొంభై వేలు ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళ పేర్లు పెట్టింది. నాకు మీ టీంను అప్పచెప్పండి, ఒక వన్ ఇయర్లో వంద కోట్లు నేను చేపిస్తా. మీ వాళ్ళు మా వాళ్ళతో, వాళ్ళ తల్లిదండ్రుల తాతల వాళ్ళ ఫ్యామిలీ నేమా, మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కీమ్ పెట్టండి. దాన్ని ఏది ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇది మన రోడ్స్, ఇంకోటి ఫోర్త్ ఫోర్త్ అనేది చెప్పాను సార్, ఫోర్ ఇంపార్టెంట్ వాటర్, ఎక్కడైతే వాటర్ లేదు. ఇది మీరు సక్సెస్ఫుల్ అవుతారు సార్.
అది అక్కడ ఇది ప్రజలకి ఏదో అపీల్ చేయండి. నాలాంటి వాళ్ళు, నేను ముప్పై ఏడు సార్లు అమెరికా పోయినా, వేలు లక్షలు ఖర్చు పెడతారు గిఫ్ట్లు. వాడు కొనుక్కుంటాడా, వస్తాడు, బ్యాగులు నింపుకుంటాడా, ఎక్స్ట్రా బ్యాగులు ఇస్తాడు. ఇక్కడ వస్తే వాడు మీ ఇంటర్వ్యూ చేయడు. మళ్ళీ ఎవరు ఇక్కడ లీడర్ దొంగలకు. అట్లే మీరు ఏదైతుందో అపీల్ చేయండి, అపీల్ చేయండి ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్లకు, ఈ దేశంలో ఉండే తెలుగు వాళ్లకు. మీకు పుష్కలంగా వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ మీ గవర్నమెంట్ గ్రాంట్ చేయండి వాళ్ళ వాళ్ళ గ్రామానికి ఇష్టం. అలాగే నేను కూడా కంట్రిబ్యూట్ చేస్తాను చెప్పాను. ఇది కాక ఇది నేను నా ఆస్తి కాదు, కానీ అతను కమిట్ అయ్యాడు. ఈ రోజు పోయి చెప్తానన్నాడు. కావాలంటే మీకు ఇప్పుడు అక్కడ డల్లాస్ అంటే ఇప్పుడు ఎంత అయింది, మూడున్నర మూడున్నర అంటే అక్కడ ఐదు అవుతుంది తెల్లారి, లేవకపోవచ్చు. కావాలనుకుంటే రేపు కావాలనుకుంటే మీరు అంటే రేపు నేను ఢిల్లీ పోతున్నాను, నెక్స్ట్ వచ్చి మీకు, ఎందుకంటే డైరెక్ట్ నేను పేపర్ ఇస్తున్నాం మేము. సో ఈ సూచనలు చేశాను. ఈ ధర్మదర్శనం ఉండాలా, you are running is good, మంచి పేరు వస్తుంది. రావణాసుర శిశుపాల వధ అయిపోయింది. ప్రజలకు అందుబాటులో లేరు, మంత్రులకు లేరు, ప్రతిపక్షాలకు లేరు. ఆర్టీసీ మా దగ్గర స్ట్రైక్, నేను ఆర్టీసీ చైర్మన్ ఉండి యాభై ఐదు వేల మంది స్ట్రైక్ చేస్తే నేను కలువ అన్నాడు. పదివేల మంది మున్సిపల్ కార్మికులు చేస్తే కలువ అన్నాడు. ఇక్కడ రాజధాని దాదాపు నాలుగు సంవత్సరాల పైన చేశారు. పరదాలు కట్టుకున్న చీఫ్ మినిస్టర్ ఎక్కడ ఉన్నాడా అండి? ఉన్నాడా? ఇసుక ఔర్ లిక్కర్ ఇంతవరకు జాతీయ పార్టీలు కానీ లోకల్ పార్టీలు కానీ ఎన్నో జాగాలు వచ్చింది. మీకు పీటర్ స్కాట్ ఎక్కడైనా దొరుకుతుండే, మ్యాక్డల్ దొరుకుతుండే, తర్వాత టీచర్స్ వచ్చింది. కానీ ఆయన బ్రాండ్లే బూమ్ బూమ్. తర్వాత స్పెషల్ స్టేటస్. నా దగ్గర ఈ ఫోటోలు ఉన్నాయి, మొన్న ఎన్నికల ముందు నేను ఇంటర్వ్యూ చేసినాయి. రెండు వందల యాభై ఐదు క్వార్టర్, అప్పుడు తొంభై ఉండే, అది ఆరు గంటలకు ఫినిష్, ఎనిమిది గంటలకు షాప్ బంద్ అవుతుంది. అదేది ఇంకో బ్రాండ్ చేంజ్ తోటి మూడు వందల యాభై, దానికి నగదు. ఇవాళ పది రూపాయలు చావో ఉంటే ఇది కొడుతున్నాం, ఏది స్కాన్ కొడుతున్నాం, పది రూపాయలు క్యాష్ ఏందండి బిజినెస్? ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ వేల కోట్లు? నేను ఆయనతో పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారు నాకు భగవంతుడు, రాజశేఖర రెడ్డి గారు తల్లిదండ్రులు. మేనకా గాంధీ వల్ల నేను ఒక నైతిక విలువల కోసం ఎన్టీ రామారావు గారు అలయన్స్లో ఎన్నికై ఆరుకు ఎన్నికైనా ఐదు పోలింగ్ అయింది జనవరి, జూలై ఇరవై ఏడుకు రాజీనామా ఇచ్చాను. ఆరు వంద ఆరు నెలల ఇరవై ఒక్క రోజుల్లో నైతిక విలువల కోసం. ఈరోజు ఆయారాం గయారాం ఎవరు స్పీకర్ డిస్పోజ్ చేస్తారు, అది ఎక్కడైందా అది తప్పు కాదు. కానీ మీ ద్వారా ఏంటంటే ఈ తెలుగు ప్రజలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలకు రేపా ఎల్లుండా ఇంకా నెల రోజులకా రెండు నెలలకా చంద్రబాబు గారు ఈ డిసిషన్ తీసుకోవాలా. అలాగే రేవంత్ గారికి ఇప్పటి వరకు నేను కలవలేదు. రాజశేఖర రెడ్డి గారు కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నాలుగు నెలలు కలవలే, ఫస్ట్ అప్పుడు మూడు నెలలు కలవలే. క్లోజ్ ఉన్న నాదొక డిఫరెంట్ టైప్.
అధికారం ఉంటే దూరం ఉంటాం. సన్యాసులు ఉన్నప్పుడు పోయి కలవడం గంటలు గంటలు ఉంటాం. డబ్బులు ఉన్నోడు ఉంటే దూరం, డబ్బులు దివాలైతే ఫ్రెండ్షిప్ అవుతుంది, మళ్ళీ డబ్బులు సంపాదిస్తే దూరం ఉంటాం. నాదొక డిఫరెంట్ క్యారెక్టర్, నీతి నిజాయితీగా ఉన్నవానిగా. డెబ్బై ఆరు సంవత్సరాలు రెండు తెలంగాణ ఉద్యమంలో, వరంగల్ నిజామాబాద్ అరవై తొమ్మిది డెబ్బై ఒకటి, డెబ్బై రెండు డెబ్బై మూడు జయాంధ్ర ఉద్యమంలో ఇక్కడ కాకాని వెంకటరత్నం గారు, చల్ల సుబ్బారెడ్డి గారు, బివి సుబ్బారెడ్డి, బసిరెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి వీళ్ళంతా రాజీనామా ఇచ్చారు. ప్రెసిడెంట్ రూల్ అయింది. నా జైలు మెట్టు పేర్ని కృష్ణమూర్తి గారు, నవంబర్ ఎక్కడ మన రాజమండ్రిలో. కొనకళ్ళ నారాయణరావు గారు తండ్రి గణపతి నా జైలు మెట్టు. నేను కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ. ఇదే ఇవన్నీ అవసరం లేకున్నా ఇది ప్రజలకు పోయేటట్టుగా, వ్యక్తిగత విషయాల ఇంకేదా, ఇది ప్రజలకు ఏదైతుందో ఫిఫ్టీ పర్సెంట్కు ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలు, డబ్బులున్న వాళ్ళు, వాళ్ళ తల్లులా తండ్రులా తాతల వాళ్ళ పేరు మీద ఏదైతుందో ఇస్తే యాభై పర్సెంట్ గవర్నమెంట్కు నిర్ణయం చేసుకోవాలని మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, మీకు చెప్తున్నాను, రేవంత్ గారికి చెప్తున్నాను. మీరు ఏదన్నా ఉంటే అడగండి, చెప్తాను.
సార్ ఇప్పుడు కలిశారు కదా, ఈ విషయం చెప్పారు కదా మీరు, మరి ఆయన దగ్గర నుంచి ఏమొచ్చింది?
చెప్పాను కదా నేను. అంటే డెఫినెట్లీ you will do. అంటే నేను ఒక్కటే చెప్పిన ఫస్ట్, నేను నేను చెప్పే వాటికి మీరు నాకు ఆగదు, అది కడుపు మీద ఉంటుంది కదా, ఎవరికో చెప్తారు, మీకు లాభం జరిగితే పర్లేదు, నష్టం జరగద్దు నా వల్ల. Definite you will do, definite. నేను చెప్పాను ఈ ల్యాండ్ ఇది కాక హండ్రెడ్ కరోడ్స్ ఈ స్కీమ్స్కి ఇప్పిస్తాను చెప్పాను ఒక వన్ ఇయర్. బట్ లోకేష్ గారో లేకపోతే కేశవ్ గారో లేకపోతే ఎవరో ఇంపార్టెంట్ రావాలి కదా, బాబు గారు రాకుండా
అంటే పర్టికులర్గా ఆ ల్యాండ్ గురించే ఎందుకు ఏపీని తీసుకోవాలని ఎందుకు అడుగుతున్నారు?
ల్యాండ్
పర్టికులర్గా ఏపీని ఎందుకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఏంటి?
అంటే గవర్నమెంట్ కోసం సార్. అక్కడ గెస్ట్ హౌస్లు ఇయ్య అన్నారు కదా, అడిగాడు కదా, పేపర్లు వచ్చింది, ఇచ్చే ఇస్తాన్నారు అయ్యారన్నారని నేను నా కామెంట్ తీసుకోలే సార్తో, బాబు గారితో. ఇయ్యా అని పేపర్లు వచ్చింది కనుక నేను ఐదు ఎకరాలు అక్కడ హబ్ సార్. మీకు ఎవరు ఏ అధికారం వచ్చినా, ఫారినర్ వచ్చినా, ఎవరు వచ్చినా హైదరాబాద్ దిగవలసిందే కదా. ఇంకా మీకు ముప్పై ఏళ్ళైనా ఇదే హైదరాబాద్ను బీట్ చేయగలుగుతుందా మీరు చెప్పండి, గుండె మీరు చేసుకోండి. ఈ వెదర్ కానీ ఇప్పుడు చూడు సార్, మూడు సార్లు స్నానం చేయాలి మద్రాసు. ఇది ఇది one of the best in the Hyderabad. మీరు ఎంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇక్కడ ప్యాసింజర్ ఉండాలి కదా సార్ పోవాలంటే. హైదరాబాద్ నుంచే డైరెక్ట్ ఎయిర్ ఇండియా మన అమెరికాకు లేదు, ఎమిరేట్స్ లేదు, ఎక్కడికి పోతుంది? దుబాయ్కి పోతుంది. అక్కడి నుంచి నాలుగు కంట్రీలు. ఇది ఎక్కడికి పోతుంది ఎయిర్ ఇండియా? అయితే బాంబే ఢిల్లీ పోతుంది, అహ్మదాబాద్ వాళ్ళు బెంగళూరు వాళ్ళు వచ్చి ఒక ఫ్లైట్ అవుతుంది, అక్కడి నుంచి మళ్ళీ లోకల్ అవుతుంది. కాంట్ కాంట్ కాంట్. ఇక్కడ నుంచి అమెరికా ఫుల్ ఫ్లైట్ నడవది, ఈవెన్ ఆస్ట్రేలియా సిడ్నీ నడవది, ఈవెన్ సింగపూర్ కాదు, ఈవెన్ బ్యాంకాక్ కానీ ఫ్లైట్ టూ ఎయిటీ ఏదైతే బోయింగ్ అంటారు కదా, ఇంపాసిబుల్. హైదరాబాద్ పోవాలి, లేకపోతే మద్రాసు పోవాలి, బెంగళూరు పోవాలి. ఇది కావాలంటే ఒక నలభై యాభై సంవత్సరాలు నేనైతే చూడ, మీరు చూస్తారేమో సంతోషం, నేను నేను డెబ్బై మూడు. అందుకోసం ఏదైతుందో అక్కడ ప్రభుత్వ అతిథులు వచ్చినా సార్, ఈ రోజున్న ఇక్కడ పాలిటీషియన్స్ కానీ, బ్యూరోక్రాట్ కానీ, మీ జర్నలిస్ట్ కానీ, మీ ఇండ్లు మీ పిల్లలు ఎక్కడున్నారు సార్? హైదరాబాద్ కదా.
Hyderabad కదా, నేను వ్యక్తిగత పేర్లు చెప్పదలుచుకోండి. ఎవ్రీ ఎవ్రీ పాలిటిషియన్ కొత్తగా ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన సంసారం పెడతాడు మీ దగ్గర అయినోడు కూడా అక్కడ ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకి education, health, everything, infrastructure too good ఏదైతుందో అట్మాస్ఫియర్ ఎఫోర్డబుల్ హైదరాబాద్. అందుకోసం అక్కడ గెస్ట్ హౌస్ అడిగింది. ఎందుకు అడిగినారు ముఖ్యమంత్రి గారు? వాళ్ళు ఇయ్య అన్నది పేపర్లు వచ్చింది, ఇచ్చిన వాళ్ళని కామెంట్ తీసుకోలే. కానీ ఐదు ఎకరాలంటే మామూలుగా కాదు కదా సార్, పది ఎకరాలు పక్కకు యాభై ఎకరాల గోల్ఫ్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఒకటి, సాయిబాబా ఉంటుంది. వాళ్ళు యాదవ్ బిడ్డలు కనుక యాదవ్ది
కానీ కాంట్రవర్సీలో ఉంది కదా ఇప్పుడు, లిటిగెంట్లో ఉంది కదా ల్యాండ్.
అయిపోతుందన్న కాంట్రవర్సీ. ఇప్పుడే ఇస్తాను, నెక్స్ట్ అయినాకనే అన్న నో కాంట్రవర్సీ, కంప్లీట్ ధరణిలు. ఇప్పుడు మీరు కావాలంటే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు మీకు, నూట డెబ్బై ఎకరాలు రిలీజ్ అయింది. అయిపోయినాక సార్, అయిపోవడం అనేది ఖాయము, డిసిషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు అపీల్ పోతారు, మేము పొజిషన్ పోతాము, రిజిస్ట్రేషన్ అవుతుంది, వాళ్ళ పేర్ల మీద వాళ్ళని స్పెషల్ ఫ్లైట్లు తీసుకొస్తున్నాము. స్పెషల్ ఫ్లైట్ ఒకరు ఇక్కడ ఉన్నారు కృష్ణా జిల్లాలో, ఇరవై మంది అక్కడ ఉన్నారు. ముగ్గురు కొడుకులు చనిపోయినారు బలరామకృష్ణుడు, ఒక బిడ్డ చనిపోయింది, మిగిలింది ఇద్దరు బిడ్డలు, ఒకరు తొంభై రెండు, ఒకరు ఎనభై ఎనిమిది. కానీ వాళ్ళ వారసులు twenty one members. No controversy. మీకు కావాలంటే ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తా, there is no controversy. మీరు కావాలంటే ఆఫ్ the record advocate కానీ జడ్జితో కూడా మాట్లాడిస్తా, మీరు రండి Hyderabad.
Sir
So no controversy, no controversy.
Sir Jagan ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత జగను ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత నాకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జెడ్ ప్లస్ కేటగిరీ కేటాయించమంటుండు.
ఏంటన్నా
మరో పక్కన పదకొండు సీట్లు వచ్చినా కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటుండు. ఎలా చూస్తారు మీరు సీరియన్ పొలిటిక్స్?
సార్? అదే దానికంటే ముఖ్యం మీరు ఇంపార్టెంట్, సిగ్గు లజ్జ ఉందండి అడ్వైజర్లకు. రాష్ట్రపతి పరిపాలన ఎక్కడన్నా చెప్పండి సార్ కృష్ణమోహన్ గారు, ఎనభై ఎనిమిది తర్వాత ఎక్కడన్నా రాష్ట్రపతి పరిపాలన ఉందా? ప్రెసిడెంట్ రూల్ అనేది లేదు, లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ సబ్జెక్టు. నువ్వు ప్రెసిడెంట్కి ఇంటర్వ్యూ ఇచ్చింది ఆయనకు ఇస్తాడా? ప్రైమ్ మినిస్టర్ ఇస్తాడా? హోమ్ మినిస్టర్ ఇస్తారా? Law and order will be. Governor Ramlal ఏం చేసిండో మీకు తెలుసు. భాస్కర్రావు గారు నా ఫ్రెండ్స్, ఒక ఆయన చనిపోయింది, ఇద్దరికి ఇప్పుడు మీ అందరికి మాట్లాడిస్తా. ఎమ్మెల్యేలుగా పరేడ్ వేరు రాజ్భవన్కు సంతకాలు పెడితే ప్రమాణ స్వీకారం చేసిండు, రామారావు గారు బర్తరఫ్ చేసిండు. ఇప్పుడు బర్తరఫ్ చేయడానికి వీల్లేదు, ఎవరిని పిలవడానికి వీల్లేదు. స్ట్రెంగ్త్ ఎవరన్నా విడ్రా అయితే it should be order session ఒక పది రోజుల కింద అయినా ఇమీడియట్ ఒక పదిహేను రోజుల స్ట్రెంత్ ప్రూవ్ చేసుకోమని అడిగే అధికారం ఉంది గవర్నర్. పదిహేను రోజుల పాటు చేసుకోకపోతే అప్పుడు యాక్షన్ వేరే సంగతి అనుకోండి. ఆ స్ట్రెంత్ ప్రూవ్ అయినాక హౌజే డిసైడ్ చేయాలి, not governor, not Raj Bhavan అనేది ఎనభై ఎనిమిదిలో బొంబాయి కేసులో హెగ్డే గారు ఫోన్ ట్యాపింగ్ లో దిగిపోయిన తర్వాత బొంబాయి కేసులో వచ్చారు. There is no president rule, house is the ultimate. President rule అడుగుతారా సార్? ప్రతిపక్ష హోదా సిగ్గుందా అన్న ఆయనకు? మీ హౌస్ రికార్డు ఉంది, నేను కావాలంటే ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తాను, నా దగ్గర ఉంది. నేను అనుకుంటే అంటే ఇరవై మూడు అంటే అప్పటికే ముగ్గురు వచ్చింది కదా. ఆయన పేరేంది? ఆయన పేరేంది? గన్నవరం ఆయన ఒక ఆయన, ఆయన పేరేంది ఒకటి, ఆయన పేరు మన గుంటూరు ఆయన గొట్టం గారిని ముగ్గురు వస్తే వాళ్ళకి సీట్ అలాట్ చేసిండు.
ఎవరు? సీతారాం. అసలు స్పీకర్ అండి, పీఆర్పీలో పోయి మళ్ళీ టీడీపీలో చేరినాక నా చావు అనేది నా చావు అనేది తెలుగుదేశం జెండా అన్నాడు. జెండా ఆ? ఎట్లా అలవాటు చేస్తారండి సీటు? రూల్స్లో అక్కడ ఏముంది అతనికి? ఏముంది? Is the member of T D P. Allot చేశాడా లేదా దానికి? తప్పు. ఈ రోజు ఇరవై ఆరు సీట్లు వచ్చింది, ప్రతిపక్ష హోదా ఇచ్చినాను. నేదురుమల్లి జనార్దన్ సారీ పి జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వలే. Is a recognised C L P leader, Congress legislative party leader. హోదా అంటే ఎట్లుంటుందంటే సార్, అంతకుముందు లేకుండే, అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో వచ్చింది. ప్రతిపక్షకు అంతకుముందు ఉంటుండే, అలవెన్సెస్ ఉండకపోతుండే. అంటే ముఖ్యమంత్రికి మంత్రులకు ఎట్లయితే అలవెన్స్ ఉంటాయో ప్రోటోకాల్, ప్రోటోకాల్ అంటారు. ప్రోటోకాల్ అంటే రాష్ట్రపతి వచ్చింది అనుకోండి, జెండా వందనం ఉంది, సీఎం తర్వాత అపోజిషన్ లీడర్. తర్వాత జిల్లాలకు పోతే ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ పిలితే, ఎస్పీ పిలితే ఆఫీస్కి రావాలి. ప్రతిపక్ష నాయకుడు పోడు. ఎమ్మెల్యే అయితే నేను పోవాలి, దండం పెట్టాలి, ఆయన చేతుల పని కదా. బట్ ప్రతిపక్ష he should come. ఈ రోజు క్యాబినెట్, యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ అయితే సీఎం అయినా he should go the receive airport or guest house ఉంటే కలవాలి. కానీ నువ్వు నా ఇంటికి రా, తిండికి రమ్మనొచ్చు, డిస్కస్ చేద్దామని సీఎం కూడా పిలవడానికి వీల్లేదు. యూనియన్ క్యాబినెట్ మినిస్టర్, కేంద్ర cabinet minister more than a C M protocol. అలాగే M L C is a more than M L A. M L A కంటే ఐఏఎస్, ఐపీఎస్ ప్రోటోకాల్. మా గెస్ట్ హౌస్ వాళ్ళొస్తే మేము ఖాళీ చేయాలి. సో అతను హోదా అనేది లేదు. ఇరవై ఆరు మంది అన్నాడు, ఇరవై ఆరు మందికి హోదా రాలే కదా. పోనీ కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా, పద్నాలుగులో ఎన్ని వచ్చింది? నలభై రెండు నలభై మూడు కదా. పోయినసారి నలభై తొమ్మిది కదా, హోదా ఇవ్వలే కదా. అంతకుముందు ఆయన ఉండే, ఎవరు ఆయన పేరేంటి, మన ఖర్గే గారు. తర్వాత ఒక ఆయన బెంగాల్ ఆయన, ఆయన ఓడిపోయినాక ఆయన ఇప్పుడు రాజ్యసభ అయ్యాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తొంభై తొమ్మిది, ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తాయన్నా? మీకు ఫస్ట్లో ఢిల్లీ పోకముందు ఏమడిగాడు? రాష్ట్రపతి పరిపాలన అంటారండి. సిగ్గులేదు. ఎవరు అడ్వైజర్లు? బుర్రలే ఉన్నాయి. అసలు చదువుకున్నారా లేరా? అసలు మూడు రాజధానులు అనేది ఈ దేశంలో ఎక్కడ ఉందన్న?
అంటే దాని మీద కోర్టు కూడా పోయారు కదా, అది కదా.
పోతారంటే కోర్టుకేందన్నా? ఎలక్షన్ పిటిషన్ ఐదేళ్ళు అయిపోయినాక డిసిషన్ వస్తలేదు. ఎప్పుడు కావాలి సార్ కోర్టు? కోర్టు ఎందుకు ఇస్తారు సార్? స్పీకర్ పరిధిని స్పీకర్ పరిధిని కోర్టు డిక్టేట్ చేయలేదు. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు పోతున్నారు కదా డిఫెక్షన్ మీద, సజెషన్ ఇస్తుంది కోర్టు. త్రిపుర, మహారాష్ట్ర, మహారాష్ట్ర ఏమైంది sir? Two by third withdraw అవుతుంది కదా, రికగ్నేషన్ వచ్చింది కదా. కర్ణాటకలో కాంగ్రెస్కు విత్డ్రా అయ్యి రాజీనామా ఇచ్చింది కదా, బీజేపీ అయింది కదా. అక్కడ మన సింధియా గ్రూప్ అక్కడ చేసింది కదా. మూడు ప్లేసెస్ అయింది. ఇక్కడనేమో B J P and Shiv Sena breakup and N C P two by third. కానీ ఏది ఏమైనా ఈ ఆయారాం గయారాములు పోవాలంటే speaker should be dispose within certain period అనేది ఒక చట్టం తేవాలి. మీ ద్వారా నేను వారికి చెప్పలేనుకోండి, నెక్స్ట్ చెప్తా. చంద్రబాబు గారికి ఇవాళ సే ఉంది.
తొంభై ఆరులో రోల్ ప్లే చేశాడు, ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్కు రామారావు గారు చేశాడు. ఒకటి పెట్టి ఈ చట్టంలో పగడ్బందీ చట్టం తేవాలి. ఎవరైనా క్రాస్ అయినప్పుడు speaker dispose three months two months dispose చేయాలి. డిస్పోజ్ చేసినాక కోర్టు can interfere అయ్యే వరకు కోర్టు డైరెక్షన్ ఇవ్వలేదు. ఈ రోజు వాళ్ళు సుప్రీంకోర్టు అంటున్నారు. సుప్రీంకోర్టు ఏమిస్తుంది? మూడు నెలల డిసిషన్ తీసుకోమంటారు. తీసుకోడు. ఏం చేస్తాడు? కోర్టు స్పీకర్ను కోర్టుకు పిలుస్తారా? పిలవడానికి వీల్లేదు. ఇది చట్టం. అది సపరేట్ డిబేట్ చేద్దాము విత్ విజ్ఞులతో అడగండి. It is not easy. వితండవాదము. ఇవాళ ముప్పై ఆరు ముప్పై రెండు మంది చచ్చిపోయింది అంటాను కదా, చూపు పేర్లు ఇవ్వయా? ఈ పేర్లు ఎవరు చచ్చిపోయిన, చంపిన వాళ్ళు ఎవరు, ఎఫ్ఐఆర్ అయిందా, లేకపోతే అక్కడ ఉండే ఎస్ఐసిఐలు నీకు నీకు అన్యాయం చేసిండ్రా? కమాన్, ప్రదర్శన చేయి టీవీ ముందు, నేషనల్ టీవీ ముందా, లేకపోతే ఇక్కడ లోకల్ టీవీ. లోకల్ అయితే ఆయన మాట్లాడు కదా, ఆయన జీవితంలో మొదటిసారి కదా సార్. ఏది మొన్న ఢిల్లీలో మాట్లాడింది అంతే కదా. ఎప్పుడన్నా మాట్లాడిందా మీకు ఐదేళ్ళలో? కలిసాడు ఎవరికన్నా? ఇంకోటి పిరికివాడు, ఇది వెరీ ఇంపార్టెంట్ సార్. ఆయన బెయిల్ ఎట్లా దొరికిందో దొరకదు తెలుసు కదా మీకు. భారతి గారు బ్రదర్ అనిల్ పోయింది, మేము సెక్యులరు మీ యూపీఏ ప్రభుత్వం చేస్తామంటే వాళ్ళు బెయిల్ దొరికింది. దొరికినాక ఇంటర్వ్యూ ఇచ్చింది కదా మీకు, పాస్ ఆన్ చేయను సిఎన్ఎన్కు, నేను సెక్యులరు చెప్పిండా లేదా? I never I will secular అన్నాడు, యూపీఏకి సపోర్ట్ అంటే. అయినాక ఏం చేసిండు సార్? ఏమన్నాడు జైలు పోకముందు? ఆయన పేరేంది మన గాలి జనార్దన్ రెడ్డి, ఆయన ఎవరో నాకు తెలియదు, భయపడ్డాడు. ఎందుకంటే థర్డ్ డిగ్రీ చేస్తారు అనుకోండి. సునీల్ అని అనే బంధువు, ఎంటైర్ బంధువు, ఎంటైర్ డీల్ చేసినాడు. ఆయన కంటే ముందు జైలుకు పోయాడు. సునీల్ అడిగితే ఆయన ప్రెస్కే చెప్పిండు, సునీల్ రెడ్డి నాకు తెలియదు. తెలుసు కదా సార్, సునీల్ రెడ్డి బంధువు కదా, దగ్గర బంధువు కదా, ఫ్రెండ్ కాదు బంధువు. వైఎస్ఆర్పి పార్టీ అయినాక మొత్తం డీల్ చేసింది. నా క్లోజ్ ఫ్రెండ్, నా కుటుంబంతో ఉన్నాడు, is a very close relative. అతన్ని తెలియదు అన్నాడు. అంటే పిరికోడు కాకపోతుంది అంటే నీ సిబిఐ తెలిసినదంటే నిన్నేమన్నా కాళ్ళకు చేయలేకేసి ముసలం పెడతారా? ఆంధ్రలో మా దగ్గర ముసలం పెట్టి కొడతారు, ఇక్కడ కుమ్మరి పువ్వు వేస్తారు. ఇప్పుడు ఏడ ఈ బొడ్డులో అటు రెండు కాళ్ళు ఇటు రెండు కాళ్ళు కట్టేసి, మీరు అడగండి ఎవరన్నా పోలీసు వారికి కాదు కుమ్మరి, నేను చెప్తా చెప్తా అని నిజం చెప్పేవాడు దొంగలు. ఇప్పుడు అది పోయింది అనుకోండి, ఆ సిస్టమ్ పోయింది, అక్కడ ముసలం లేదు, ఇక్కడ కుమ్మరి లేదు. అందుకోసం జగన్ ఏదైతుందో పిరికివాడు, దుర్మార్గుడు, అతని బంధువులు తెలియదన్నాడు. గాలి జనార్దన్ రెడ్డికి కొన్ని వందల మందిని జాబ్ ఇప్పించిండు. అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఫౌండేషన్ ఇచ్చిండు ఆయన ఉన్నప్పుడే కదా, ఒక బస్సు బిల్డప్ చేసి ఇచ్చిండు. గాలి జనార్దన్ రెడ్డి తెలియదు ఎట్లా అంటారా? పిరికోడు కాకపోతే ఏంది ఆయన?
Why not one seventy five అంటే ప్రజలు చూపిండ్రు. ఇలా నువ్వు తైలాలు ఇచ్చినాయి, ఇవాళ పదకొండు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. అక్కడ మా నైజాం నవాబు ఆయన బిల్లు పెట్టినప్పుడు ఉండడు, ఆయన లేబర్ మినిస్టర్ ఉంటే క్వశ్చన్ పోడు, డిప్యూటీ స్పీకర్ ఉంటే కూసోడు. ఇద్దరు ఏదైతుందో ఒకరు శిశుపాలుడు, ఒకరు రావణాసురుడు, ఇద్దరి వద్ద జరిగిందని ఆ మాట చెప్పాను. అది మొన్ననే చెప్పాను. ఏది అక్కడ మన ఆఫీసులో సార్ రాక్షస జరిగింది, నేను జస్ట్ thanks చెప్పడానికి వచ్చిన అంటే మనం ఆఫీసులో కలవచ్చు కదా అని వారు అడిగారు. కానీ నేను అపాయింట్మెంట్ వెళ్ళి నాకు పని కూడా లేదు అనుకోకుంటే ఈ సబ్జెక్ట్ లోకేష్ గారితో మాట్లాడి తనతో మాట్లాడాను. లోకేష్ గారు కూడా నాకు ఏదైతుందో ఆయన అవుట్ ఆఫ్ ఉండే ఆఫ్టర్ సెషన్ అన్నారు. నేను అనుకుంటే నిన్న వచ్చాడు, ఇప్పుడు కూడా టచ్ చేస్తాను, లేకపోతే ఈ రోజు ఇవ్వకపోతే మళ్ళీ ఒక ఐదారు రోజులకు వస్తాను. ఆ విషయాలు కూడా కొన్ని మీతో షేర్ చేసి ప్రజల కోసం, నాకేం పబ్లిసిటీ అవసరం లేదు, నాకేం లేదు, సన్యాసుల మఠం. ఆ ల్యాండ్ కూడా ఏదైతుందో ఒక గుంట ఒక గజం నేను తీసుకుంటున్నాను కొంత ప్రభుత్వానికి, మేము డెవలప్మెంట్లో నా నాకుండే వాళ్ళ కోసం అది రీజనబుల్ అడ్వాన్స్ ఇచ్చి డెవలప్మెంట్ తీసుకుంటాం. పక్కా మీకు ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తా. ఏదైతుందో next month is going to the decision. పక్కా పక్కా అది సిస్టంలో వస్తుంది. సిస్టంలో వచ్చినాక మేము వచ్చి ఐదు ఎకరాలు ఇక్కడ ఏదైతుందో జీపీ నేను వచ్చి ఏదైతుందో మీ ప్రెస్ ముందు మీరు ఎన్నన్నా ప్రశ్నలు అడగండి అఫీషియల్. అండ్ అక్కడ పొజిషన్ పోయినాక అక్కడ పది ఎకరాల ప్రభుత్వానికి ఆయన ఇప్పుడు రేపు డలాస్లో చెప్తున్నాడు ఎవడైతే జీపీ ఉన్నాడో అతను, నేను అతని తరఫున ఇక్కడ చెప్పాను. కానీ అఫీషియల్గా మేము ఏదైతుందో అతన్ని తీసుకొచ్చే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము for government. Okay, anything doubt? Right sir. Sir.